హాయ్ అండి. హెల్మెట్ అంటే ఈజీగా తీసుకోకండి. ఈ కనిపించే పార్ట్స్ మొత్తం కలిపితేనే హెల్మెట్ అవుతుంది. మన బాడీలో మెయిన్ హెడ్ ఆఫీస్ హెడ్డే కదండి. ఇది ఒక అలంకరణ వస్తువు కాదు. కొందరు ప్రయాణం చేసేటప్పుడు ఇలా బండికి తగిలించి ఇలా యాక్సిడెంట్లకి గురవుతుంటారు. దీని అర్థము హెల్లుకు మీరే మెట్లేసుకున్నట్టు, ఒకవేళ హెల్మెట్ ధరించకపోతే. అందుకే కంపల్సరిగా ప్రయాణం చేసేటప్పుడు తప్పకుండా సురక్షితంగా ఉండడానికి హెల్మెట్ను ధరించండి. యాక్సిడెంట్లకు కారణం ఎవరో కాదు, మీకు మీరే. మనమేం రావణాసులం కాదు కదా 10 తలకాయలు ఉండడానికి, తలే మెయిన్ కదా. ఒకసారి ప్రయాణం చేసేటప్పుడు ఒక్కసారి మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇంట్లో వాళ్ళు ఎంత ఎదురు చూస్తూ ఉంటారో. మీకోసం మీరు ధరించండి. ఇది ఒక రక్షక కవచంలాగా ఉంటుంది. వాన నుండి, ఎండ నుండి, యాక్సిడెంట్ల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ఇంటికి చేరండి.